శ్రీ లక్ష్మీ గణేష్ మందిరం వారి నవరాత్రి ఉత్సవాలు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ లక్ష్మీ గణేష్ మందిరంలో ఈరోజు 108 భోగాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం దీక్షా స్వాములు భక్తులు నృత్యాలు చేస్తూ ప్రదక్షిణలు చేశారు. వినసొంపైన భజనలు, కీర్తనలు పాడారు. ఈరోజు ప్రముఖ పౌరాణిక వేద పండితులు సభాపతి బ్రహ్మశ్రీ తిగుల విశ్వశర్మ గారి కుమారుడు సభాపతి అన్విత్ జన్మదినం సందర్భంగా ఘన సన్మానం చేశారు. భక్తులందరికీ అల్పాహారం ఏర్పాటు చేశారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు శంకరయ్య శర్మ, నిర్వాహకులు కోటగిరి శ్రవణ్ కుమార్, జిల్లా ప్రభాకర్, యాదగిరి మారుతీరావు, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
ఓం గం గణపతయే నమః.
శంకర మహారుద్ర దేవతాభ్యో నమః. లక్ష్మీ గణాధిపతి దేవతాభ్యో నమః.
ఇష్టదేవతాభ్యో నమః. కులదేవతాభ్యో నమః. నమః పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, నిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, దోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయ నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. దేవతా దేవీ గాయత్రీ ఛంద ప్రాణాయామే వినియోగః. ఓం భూః ఓం భువః ఓం స్వః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం యోధేవస్య సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురు చరణ సన్నిధోపద్య బ్రాహ్మణః ద్వితీయ ప్రారార్ధే శ్రీ శ్వేతవరః కల్పే వైవస్వతమన్వంతరే కల్పికే ప్రథమపాదే అస్మిన్ వర్తమాన వ్యవహారకచాంద్రమానేన ప్రభవాది షష్ఠే సంవత్సరాణ మధ్యే స్వస్తి శ్రీ క్రోధి నామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే అద్యతిథిः ఏకాదశ్యాం వాసరావాసరస్తమధ్యవాసరः స్థిరవాసరే శుభవాసరే ఉత్తరాషాఢ నక్షత్రే శోభనయోగే వరజోపరిష్టికరణే ఏవం గణవిశేషేణ విశిష్టాయాం రక్షణార్థమవతీర్ణస్య అపారకారుణ్య సౌందర్య సౌశీల్య ఐశ్వర్య వాత్సల్య మహోదదే జగత్పదేః జగత్కుటుంబినః జగద్రక్షణార్థమవతీర్ణస్య భవానీ శంకర పార్వతీ రాజరాజేశ్వర మహారుద్రస్వామి దేవతా సహిత లక్ష్మీ గణాధిపతి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం ధర్మజ్ఞాన ధనుర్ధరాయ విద్మహే సర్వసిద్ధే చ ధీమహి తన్నో ధరా ప్రచోదయాత్. ఓం కలశకీర్తిమాయుష్యం ప్రజ్ఞామేధాం శ్రియం బలం యోగ్యతాం పాపహారం చ పుణ్యం వర్ధం చ యశ్చ మే కలశోదకపయోజా ద్రవ్యాణి సంప్రోక్ష దేవం మహాత్మానం ఆకాశతత్వాత్మకం హరిద్రాచూర్ణ కుంకుమావిలేపనా సహిత పుష్పం సమర్పయామి. యం వాయుతత్వాత్మకం ధూపమాగ్రాపయామి. తం తేజస్తత్వాత్మకం యం వాయుతత్రాపయామి. రం తేజస్తత్వాత్మకం దీపం దర్శయామి. వం అమృతతత్వాత్మకం నానావిధ మహానైవేద్య సహిత నారికేల ఉత్తరోపాహరణ నైవేద్యం నివేదయామి.
మంగళం సద్భోగదాయక మంగళం నాగభూషిత నీలకంధర రాగమయిత మంగళం బుద్ధిదాయక మంగళం శుభసిద్ధిదాయక మంగళం
భక్తభోజన పార్వతీసుత శుద్ధనాయుత మంగళం శ్రీ గజానన మంగళం సద్భోగదాయక మంగళం నాగభూషిత నీలకంధర రాగమయిత మంగళం పాపవేడిత మంగళ మంగళం
పాపశమన మంగళం భవతాపనాశక మంగళం
గోపరహితోపాసన ప్రియ రూప సుందర మంగళం
సోమరాయ మంగళం మునికుంభరార్చిత మంగళం రామశంకర భక్తపాలన కంబుకంధర మంగళం మోదకార్చిత మంగళం సన్మోదదాయక మంగళం
పాదవర్జిత బోధ.
హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి.
వ్యాసానీతి.
ఏకదా బ్రహ్మణోపహరతి.
ఏకదైవ యజమానాయస్తేజో దదాతి.
మంగళం గణనాథాయ మంగళం హరసూనవే.
మంగళం విఘ్నరాజాయ విఘ్నహర్త్రేస్తు మంగళం.
మంగళం భగవాన్ శంభో మంగళం వృషభధ్వీ. బప్పా విఘ్నేశ్వర భగవానికి, శంకర భగవానికి నమః పార్వతీపతయే హర మహాదేవ హర. హస్త ప్రక్షాళనం మంత్ర పుష్పం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి. పుష్పాంజలిం సమర్పయామి. ఆత్మప్రదక్షిణే కృత నమస్కారాం సమర్పయామి. అనేనాచరిత భోజనేన భగవాన్ సర్వాత్మకా సర్వం శ్రీ సంభవిత ఉపచార భోజనేన భగవాన్ సర్వాత్మకా లక్ష్మీ గణాధిపతి దేవతాదివ్యచరణారవిందార్పణమస్తు ఇత్యక్షతోదకం విసృజేత్. అమ్మా మెల్లిగా.
భోగముల నివేదన అయింది. మొదలు సామాన్లు తిరుగుతారా, మాతలు తిరుగుతారా? మాతలు తిరగండి. ఒక రౌండ్ మాతలు తిరగండి.
నీ బొజ్జ నిండా ఉండ్రాళ్ళు పోసేమయ్యా ఓరోరి గణపతయ్యా, నీ బొజ్జ నిండా ఉండ్రాళ్ళు పోసేమయ్యా.
అరటి దానిమ్మ పండ్లు వెలగా మారేడు పండ్లు.
అరటి దానిమ్మ పళ్ళు వెలగా మారేడు పళ్ళు.
అరటి దానిమ్మ పండ్లు వెలగా మారేడు పండ్లు.
అరటి దానిమ్మ పళ్ళు వెలగా మారేడు పళ్ళు.
అల్లా నేరేడు పండ్లు.
ఓరోరి గణపతయ్యా, నీ బొజ్జ నిండా ఉండ్రాళ్ళు పోసేమయ్యా. నీ బొజ్జ నిండా ఉండ్రాళ్ళు పోసేమయ్యా. ఓరోరి గణపతయ్యా, నీ బొజ్జ నిండా ఉండ్రాళ్ళు పోసేమయ్యా.
చూడవయ్య.
ఓరోరి గణపతయ్యా, నీ బొజ్జ నిండా ఉండ్రాళ్ళు పోసేమయ్యా.
ఓరోరి గణపతయ్యా, నీ బొజ్జ నిండా ఉండ్రాళ్ళు పోసేమయ్యా.
ఓరోరి గణపతయ్యా,
కరకా పరకాలు పెడితే పరమానందము నీకు. కరకా పరకాలు పెడితే పరమానందము నీకు.
కరకా పరకాలు పెడితే
పరమానందం నీకు. చిరుకు వార్తలు పెడితే చెప్పేదే. గణపతయ్యా, నీ బొజ్జ నిండా వందనాలు కోరి గణపతయ్యా, నీ బొజ్జ నిండా వందనాలు పోసేమయ్యా. రాజన్న కొడుకు
మెల్లంగా వచ్చి నీవు ముందు పూజలందుకోరా.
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 రాజన్న కొడుకు విఘ్నరాజా, కొడుకు విఘ్నరాజా.
మీ అమ్మ పార్వతమ్మ, మీ నాన్న శంకరుడు.
మీ అమ్మ పార్వతమ్మ, మీ నాన్న శంకరుడు.
సుబ్రహ్మణ్యం నీ తమ్ముడు, అయ్యప్ప చిన్న తమ్ముడు.
సుబ్రహ్మణ్యం నీ తమ్ముడు, రాజన్న కొడుకు విఘ్నరాజా, రాజన్న కొడుకు విఘ్నరాజా, రాజన్న కొడుకు విఘ్నరాజా.
ఇదిగో, ఇదిగో,
ఇదిగో,
కంది పిండి వంటలిదిగో,
కంది పిండి వంటలిదిగో,
కంది పిండి వంటలిదిగో, చెరుకులిదిగో,
కంది పిండి తీయనైన చెరుకులిదిగో.
కనుపార సేవించి కరుణించరావేరా.
రాజన్న కొడుకు విఘ్నరాజా, రాజన్న కొడుకు విఘ్నరాజా.
ఎల్ల జగాలేవాడ.
రాజన్న కొడుకు విఘ్నరాజా, రాజన్న కొడుకు విఘ్నరాజా,
రాజన్న కొడుకు
విఘ్నరాజా, రాజన్న కొడుకు విఘ్నరాజా. వెలసితివా శిఖరాన, వెలసితివా శిఖరాన,
వెలసితివా
శిఖరాన, వెలసితివా శిఖరాన, కోటి గంటల నవలులతో మా దేవుడవైనావే, గోవింద శిలగా వెలిసావే, మా దేవుడవైనావే. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో ఆకాశరాజు అల్లు శిలగా వెలిసావే, మా దేవుడవైనావే, గోవింద శిలగా వెలిసావే, మా దేవుడవైనావే. కోవెలలో వెలసితివా శిఖరాన, వెలసితివా శిఖరాన, వెలసితివా శిఖరాన, వెలసితివా శిఖరాన, కోవెలలో వెలసితివా శిఖరాన, వెలసితివా.
శ్రీ శుభ గణపతి శివ స్తుతి జయ హో ఆగమ సన్నుత సేవా విశ్వ ప్రకాశ దివ్యానంద స్వభావ ముని జన సన్నుత మూషిక వాహన జగన్మోహన రూప పాప నివారణ జయ హో పాప వినాశక జయ హో. విఘ్నేశ్వర భగవానికి శివశంకర.
జై గణేష్. ఈరోజు మంగళారతి అవుతుంది.